హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు ఎప్పట్లాగా నేను వాకింగ్కి వచ్చానండి. మబ్బులో పడ్డట్టు, అంటే వర్షం పడేలాగుంది. అందుకని క్లైమేట్ చూసారా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. చల్లటి గాలులు, చాలా చాలా బాగుందండి. ఇక్కడ వేప చెట్లు 300 పైగా ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్పాను మీకు, వేప చెట్లు ఉంటే ఆ గాలి చాలా చాలా మంచిదని. నిన్న నేను బాగోలేక హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ కూడా వాకింగ్ చేయమన్నాడు. అది కూడా నేను సార్ మా డాబా మీద తిరుగుతున్నాను సార్ అంటే, అమ్మ వీలైతే నేచర్ ఎంజాయ్ చేయండి, నేచర్లో తిరగండి అమ్మ, ప్రకృతి గాలి పీల్చుకోండి అని చెప్తున్నారండి. అవకాశం లేనప్పుడు అంటే చెప్పలేము, అవకాశం ఉన్నప్పుడైనా మనం దాన్ని ఇలాగ వినియోగించుకోకపోతే వేస్ట్. అందుకే చెప్తున్నానండి, ఆల్ are house wives, తర్వాత జాబ్ చేసే వాళ్ళకి, అదే లేడీస్కి జాబ్ చేసే వాళ్ళకి కొంచెం వీలుండదు. కానీ హాలిడేస్ ఉంటాయి కదా, హాలిడేస్ తప్పకుండా వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి ప్లేసెస్ ఉంటే మాత్రం అస్సలు వదలొద్దండి, ఓకేనా? ఇది చూసారా, ఈ ఆకుని కొండ పిండాకు అంటారనమాట. ఈ ఆకు వల్ల యూజెస్ ఏంటంటే కిడ్నీ సంబంధ వ్యాధులను నయం చేయడంలో ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ ఆకుని ఫ్రై చేసుకొని తింటే కూడా చాలా మంచిదండి. చూడండి, నాకు చూడ ఇది కొండపిండాకులాగే అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ కొండపిండాకుని చూస్తుంటే ఇంకొంచెం క్లారిటీగా ఇది కొండపిండాకే అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి, ఓకేనా? చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇదిగో తిప్పతీగ గోడ ఉంది ఇక్కడ, ఇదిగోండి తిప్పతీగ. దీన్ని సువర్ణ మహాఫలం అంటారండి. అన్ని జబ్బులకు ఒకే దివ్య ఔషధం. రెండు ఆకులుగా నమిలితే చాలా చాలా మంచిది. ఒంట్లో వేడి తగ్గిస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుందండి. ఇక్కడ చూసారా వెరైటీ పూలు పూస్తున్నాయి. ఇదేం చెట్టో తెలీదు నాకు, కానీ పూలు మాత్రం భలే ఉన్నాయి చూడండి. ఇది చూడండి, భలే ఉన్నాయి కదా ఈ పూలు, చాలా బాగున్నాయి మొత్తం. ఇదిగోండి ఈ చెట్టు మొత్తం వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇదిగోండి కిందకు వచ్చాను. అంతకుముందు ఈ చెరువు చుట్టూ ఫెన్సింగ్ లేదు, ఇప్పుడు ఇలా అక్కడక్కడ ఇలా గేట్లు పెట్టేసి ఇట్లా ఫెన్సింగ్ వేశారనమాట. పెద్ద చెరువు. ఈ చెరువు చుట్టూతా 8.1 సెంటీమీటర్ అంటే 1 కిలోమీటర్ కంటే కొంచెం తక్కువేనండి. దీని చుట్టూతా వాకింగ్ చేయొచ్చు. పైన ఒక ట్రాక్ వేశారు, కింద ఒక ట్రాక్ అనమాట. ఇక్కడ చూసారా, బటర్‌ఫ్లైస్ ఎగురుతా ఉన్నాయి. భలే ఉన్నాయి కదా బటర్‌ఫ్లైస్. నడుస్తా ఉన్నా. వాకింగ్ అయిపోయింది. వాకింగ్ అయిపోయిన తర్వాత కాసేపు సరదాగా మీతో మాట్లాడుతూ, వీడియో తీస్తూ ఇలా నడవడం నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే నేనెప్పుడు ఏం చేస్తానంటే ఏదైనా వీడియో తీసేసి ఇంటికెళ్ళి దాన్ని అదే ఎడిటింగ్ చేస్తూ మాట్లాడుతూ ఉండేదాన్ని. కానీ దానికన్నా ఇలా మాట్లాడడం చాలా బావుంటదండి. నేర్చుకుంటున్నాను. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కరెక్ట్ చేయండి. ఇది చూస్తారండి. ఇక్కడ చూడండి, ఉమ్మెత్త తెలుసుగా అందరికీ. దీన్ని దతూరా స్ట్రామోనియం అని కూడా అంటారండి సైంటిఫిక్‌గా. ఇది కూడా చాలా మంచిది. కానీ ఒకటండి, ఏదైనా మనకి ఇది సైంటిఫిక్‌గా మెడిసినల్‌గా ఉపయోగపడుతుంది అనేసి ఎమ్మటే తీసి నవలేయడము, ఎమ్మటే తీసి రాసేయడం చేయకూడదండి. డాక్టర్ సజెషన్ లేనిదే ఎలాంటివి వాడకూడదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కొంతమంది తెలియకుండా ఓ ఇలా చెప్పేశారా అని వాడేస్తారు. అట్ట మాత్రం దయచేసి ఎవ్వరు కూడా వాడొద్దండి. ఇదిగోండి, చాలా ఉన్నాయి ఇక్కడ ఈ ఉమ్మెత్త చెట్లు. బాగుంది కదా! ఇక్కడ చూసారా, అచ్చం సినిమాల్లో ఉన్నట్టుంది చూడండి. దగ్గర చూపిస్తా చూడండి. చూడండి, భలే ఉంది కదా! అక్కడ కొంగ చూడు ఎగరతా పోతా ఉంది. గ్రాస్ చూసారు ఎంత బాగుందో, గ్రీన్‌గా భలే ఉంది కదా! ఇలాంటి వాటిల్లో ఫోటో షూట్ అంటే భలే ఉంటది కదండి. అక్కడ మధ్యలో ఒక చెరువు కూడా ఉంది. ఈ చెరువులోకి మాకు దగ్గరలో ఇది ఉందన్నమాట, బోర్డ్ శాంక్చురీ ఉంది గుంటూరు దగ్గరలో. నేను దాని పేరు మర్చిపోయాను, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఆ పక్షులన్నీ ఇక్కడికి వస్తుంటాయి. చిన్న చిన్న పిల్లలు, పెద్దవి అవి కూడా వచ్చి ఇక్కడ చెట్ల మీద ఉంటాయన్నమాట. ఇక్కడ ఏదైనా ఫుడ్ తీసేసుకుని మళ్ళీ తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇది మొత్తం పార్క్ బాగుంది కదా ఆ పార్క్. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.